Welcome to NML news channel. NML news channel Jukanti Lakshmi, CEO cameraman Chintada Janardhan Rao. శ్రీకాకుళంలో గల 7 రోడ్ల జంక్షన్ ఆవరణలో జైదుర్గా టాక్సీ యూనియన్ మెగా అభిమానులు 7 రోడ్ జంక్షన్ కార్ స్టాండ్ నందు మెగా మరియు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మంగళవారం నాడు ఉచిత అన్నదానం మెగా పవన్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమంలో మెగా పవన్ ఫ్యాన్స్ పాల్గొన్నారు.
చూడు.
అలా ఒకసారి చూడాలి, ఒకసారి చూడాలి, అందరూ ఒకసారి చూడండి ఒకసారి.
రామణ, రామణ, ముందర రామణ.
అరండి, అరండి, అరండి మేచారు, అరండి ఒకసారి. బాబు, బాబు పవన్, బాబు పవన్ కళ్యాణ్, అరండి, అరండి.
కొద్ది గట్టిగా పెట్టండి, గట్టిగా వాయిస్.
మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా 1980వ సంవత్సరం స్థాపించిన 7 రోడ్ జంక్షన్ టాక్సీ స్టాండ్ యువకులు, ఓనర్లు, డ్రైవర్లు అందరూ కలిసి నాటి నుంచి నేటి వరకు ఇలాంటి కార్యక్రమం ఎల్లవేళలా సహకరించేటట్టుగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు ఎల్లవేళ వాళ్ళ దేవుడు వాళ్ళ కుటుంబానికి చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఒక పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం మొదలుగా జరిగింది. రెండోది కేక్ కట్ చేయడం జరిగింది. ఇప్పుడు మూడోది నిరుపేదలకి అన్నదాన కార్యక్రమం బదులుగా ఎన్నడూ లేనట్టుగా ఈ యువకులందరూ 10 మంది తినాలనే కోరికలతో చికెన్ బిర్యానీతో పెట్టడం జరిగింది. అందరూ సరదాగా తినాలని కోరుకుంటున్నారు మన స్టాండ్ స్టాండ్ యువకులందరూ. కాబట్టి ఈ కార్యక్రమం అనేది ఎల్లవేళలా కొనసాగుతూ ఉండాలి. ఈ పుట్టినరోజు సందర్భంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి దేవుడు ఎల్లవేళలా సహకరించి వారి కుటుంబ సభ్యులని దీవిస్తూ ఉండాలని అక్కడ యాదగిరిగుట్ట మైలు లక్ష్మీ నరసింహస్వామిని కోరుకుంటూ ఉన్నాను. ఒక చిన్న.